హాయ్ అండి, welcome back to my channel. నేను మీ శివకుమారి. ఈరోజు వీడియోలో ఇన్స్టెంట్ టమాటా పచ్చడి అయితే రెడీ చేసేసుకుందాం. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అప్పటికప్పుడు జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్లో అయితే మీరు ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇది 6 మంత్స్ వరకు నిలువ ఉంటుందండి. నెక్స్ట్ దీని ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందైతే ఒక 750 గ్రామ్స్ అంటే కేజీకి పావు కేజీ తక్కువగా టమాటోస్ తీసుకుని 2 టైమ్స్ వాటర్లో నీట్గా కడిగేసుకోండి. తర్వాత ఒక పొడి క్లాత్ తీసుకొని ఎక్కడ తడి లేకుండా నీట్గా తుడుచుకుని ఆరబెట్టేసుకోండి. తడి అనేది ఉంటే మనకి పచ్చడి నిలువ ఉండదండి. సో ఎక్కడ తడి లేకుండా చూసుకోండి. ఒక 5 to 10 minutes వరకు తుడిచేసిన తర్వాత కూడా ఫ్యాన్ గాలికి ఆరబెట్టేసుకోండి ఒక ప్లేట్లో. తర్వాత దీనికి మనం పచ్చడిలోకి మెంతులు ఆవాలు గ్రైండ్ చేసుకుందాం. ఒక పాన్ తీసుకొని దానిలోకి మనం ముప్పావు కేజీనే కాబట్టి టమాటోస్ తీసుకొని ఒక స్పూన్ సరిపోతుంది. ఒక స్పూన్ మెంతులు, ఒక 2 స్పూన్స్ వరకు ఆవాలు తీసుకొని లైట్గా రోస్ట్ చేసుకోండి. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక పాన్ తీసుకొని చూడండి, మనం కట్ టమాటాలని ఈ విధంగా కట్ చేసుకోవాలి. మరీ చిన్నగా కట్ చేసుకోవాల్సిన అవసరం లేదు, 4 ముక్కలుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఒక 2-3 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకొని మనం కట్ చేసుకున్న టమాటోస్ని అయితే ఆయిల్లోకి హీట్ అయిన తర్వాత, ఆయిల్ హీట్ అయిన తర్వాత ట్రాన్స్ఫర్ చేసుకోండి. ముక్కలన్నీ వేసేసుకున్న తర్వాత ఈ టమాటోస్లోకి మనం చింతపండు కూడా పెట్టుకోవాలి కాబట్టి చింతపండు నేను చూడండి ఒక 70 గ్రామ్స్ వరకు తీసుకున్నాను. గట్టిగా ఒక నిమ్మకాయ సైజ్ అంతా. ఇది కొంచెం గుజ్జు ఎక్కువ ఉన్న చింతపండు అండి. మీకు అంటే కొంచెం పులుపు ఎక్కువ ఉన్నదనమాట. మీకు పులుపు ఉన్న చింతపండు దాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. కొంచెం పులుపు తక్కువ ఉన్నదైతే ఒక 100 గ్రామ్స్ వరకు పెట్టుకోండి. ఇది బాగా పులుపు ఉంది కాబట్టి నేను ఒక 70 గ్రామ్స్ వరకు యాడ్ చేస్తున్నాను. ఇది ముప్పావు కేజీ కాబట్టి 70 గ్రామ్స్ సరిపోతుంది. టమాటోస్ ఒక కేజీ టమాటోస్ అయితే మీరు ఒక 100 గ్రామ్స్ వరకు తీసుకోండి. ఇది మొత్తం మూత పెట్టేసుకుని మగ్గనివ్వండి. ఈలోపు మనం ఆవాలు మెంతులు చల్లారిపోయాయి కదా, పౌడర్ చేసుకుని పక్కన పెట్టేసుకుందాం. తర్వాత ఇదే మిక్సీ జార్లో ఒక గుప్పుడు వెల్లుల్లిపాయలు అంటే 2 వెల్లుల్లిపాయలు తీసుకొని ఇలా ఒలుచుకొని కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఈలోపు మనకి టమాటా ముక్కలు కూడా సాఫ్ట్గా అయిపోయాయి చూడండి. మనం ఎలాంటి వాటర్ పోయవసరం లేదు, అవే వాటర్ ఫామ్ అయ్యి ఆ వాటర్లో కంప్లీట్గా మగ్గిపోతాయి. మొత్తం ఈ వాటర్ అన్నీ ఎగిరిపోయి ఇది సాఫ్ట్గా అయ్యే వరకు మగ్గాలి. మూత పెట్టేసుకుని మగ్గించుకోండి. ఇవి సాంతం మగ్గిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారి పెట్టేసుకోండి. చూడండి, మనకి మొత్తం కుక్ అయిపోయాయి కదా, చాలా సాఫ్ట్గా అయిపోయాయి. చింతపండు కూడా ఉడికిపోయింది. ఈ స్టేజ్లో మనం స్టవ్ ఆపేసేసుకొని పూర్తిగా చల్లారనివ్వండి.
పూర్తిగా చల్లారిన తర్వాత ఒక స్పూన్ వరకు పసుపు యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం తీసుకున్న టమాటోస్ అన్నీ చల్లారిపోయిన తర్వాత మాత్రమే మిక్సీ పట్టుకోవాలి. కంప్లీట్గా చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ చేసుకోండి. ఇప్పుడు మనం తీసుకున్న ముక్కల్ని, ఉడకపెట్టుకున్న టమాటోస్ని దీనిలో మిక్సీ జార్లో యాడ్ చేసుకోండి. తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. మీరు ఉప్పు తినేదాన్ని బట్టి వేసుకోండి. నేనైతే ఒక చిన్న గ్లాస్ ఉంది కదా, దానిలో ఒక పావు వంతు తీసుకున్నాను. టీ గ్లాస్లో ఒక పావు వంతు తీసుకున్నాను. తర్వాత మనం సరిపోలేదంటే చూసుకుని అడ్జస్ట్ చేసుకోవచ్చు. వెల్లుల్లిపాయలు వేసి మిక్సీ పట్టుకోండి. మనం తీసుకున్న టమాటోసు, వెల్లుల్లిపాయలు వేసి ఉప్పు వేసి మిక్సీ పట్టుకున్న తర్వాత, ఒకసారి పట్టుకున్న తర్వాత అప్పుడు కారం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఆవపిండి, మెంతిపిండి కూడా పౌడర్ చేసుకున్నాం కదా, అది కూడా యాడ్ చేసేసుకొని మిక్సీ పట్టుకోండి. మనకైతే ఇలా తయారైంది. ఇప్పుడు దీన్ని ఒక జార్లో, ఒక గిన్నెలోకి తీసేసుకోండి. పోపు వేసుకుందాం. మనం తీసుకున్న ముప్పావు కేజీ టమాటోలకు గాను ఒక గ్లాస్ వరకు కారం యాడ్ చేస్తాం కదా, ఇప్పుడు అదే గ్లాస్తో నూనె యాడ్ చేయండి. తర్వాత పోపు దినుసులన్నీ యాడ్ చేయండి. మొత్తం వేగిపోయిన తర్వాత కొంచెం కరివేపాకు యాడ్ చేసుకోండి. ఇది మొత్తం ఇప్పుడు మనం తీసుకున్న పచ్చడిలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. వెల్లుల్లిపాయలు ఏమి వేయవసరం లేదండి, మనం ఆల్రెడీ గ్రైండ్ చేసి వేసుకున్నాం కాబట్టి వెల్లుల్లిపాయలు ఏమి నేను యాడ్ చేయట్లేదు. ఇది మొత్తం ఈ టమాటో పచ్చడిలోకి యాడ్ చేసేసి కంప్లీట్గా మొత్తం పట్టేలాగా, ఈ ఆయిల్ అంతా పట్టేలాగా తిప్పండి. కొంచెం ఫ్రీగా ఉన్న దానిలో వేసుకుని కలుపుకోండి. నేను ఇలా ఒక గిన్నెలో పెట్టేశానండి. అంతేనండి, మనకి టమాటో పచ్చడి అయితే, ఇన్స్టెంట్ టమాటో పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఉప్పు అది చూసుకుని అడ్జస్ట్ చేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే కనుక లైక్ చేయండి. Thank you for watching.